కాకినాడ జిల్లా పెద్దాపురంలో పర్యటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొనే ముందు సందడి చేశారు. బిజీ బిజీగా ఉండే ముఖ్యమంత్రి కాలనీలో ఉన్న చిన్నారులతో కలిసి సరదాగా గడిపారు. వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకుంటూ ముందుకు సాగారు. తల్లికి వందనం పథకం గురించి ఆరా తీశారు. పిల్లలతో కలిసి సెల్ఫీలు దిగారు. చిన్నారులు ఆటోగ్రాఫ్ కావాలని కోరగా వారి చొక్కాలపై చంద్రబాబు సంతకం చేశారు. సీఎం తమ కాలనీలోకి వచ్చి పలకరించి తమతో కలిసి నడుస్తారని అనుకోలేదని చిన్నారులు, మహిళలు సంతోషం వ్యక్తం చేశారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మా ఇంటికి వచ్చారు. తల్లికి వందనం ఎంత పడింది అని అడిగారు. పదమూడు వేలు అని చెప్పాను. స్కూల్లో ఫుడ్ కూడా బాగుంటుందని అడిగారు, బాగుంటుందని చెప్పాను. ఆటోగ్రాఫ్ అడిగాను, ఆటోగ్రాఫ్ ఇక్కడ పెట్టారు. సంతోషంగా ఉంది.
స్కూల్కి వెళ్తున్నావా, బాగా చదువుకుంటున్నావా, ఏ తరగతి చదువుతున్నావా అని అడిగారు.
సీఎం గారు మా ఇంటికి వచ్చారు. మ్యాజిక్ డ్రైనేజీ ఓపెన్ చేశారు. సెల్ఫీ అడిగాను. నువ్వేం తరగతి చదువుతున్నావు అన్నారు. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను అన్నాను. నీకు తల్లికి వందనం పడిందా అని అడిగారు.
మ్యాజిక్ డ్రైనేజ్ వేసినారు, చాలా బాగుంది డ్రైనేజ్. ఇదివరకు డ్రైనేజ్ కానీ ఈ డ్రైనేజ్ చాలా చాలా గొప్పగా ఉంది. వాటర్ కానీ, ఓ తుక్కు కానీ, చెత్త కానీ, ఒక పందులు కానీ ఏమి రాకుండా చాలా బాగా చెక్ చేశారు. సార్కి చాలా thanks. చాలా సంతోషంగా కూడా ఉంది. మేము మాటలు కూడా చెప్పలేకపోతున్నాం.
సీఎం గారు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మ్యాజిక్ డ్రైనేజ్ వేసినందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. మాకు తల్లి వందనం కూడా వేశారు, చాలా బాగుంది. ఫ్రీ బస్సు కూడా వేశారు, దానికి కూడా చాలా సంతోషంగా ఉంది. సీఎం సార్కి చాలా thank you చెప్పుకుంటున్నాను.
మాకు మ్యాజికల్ డ్రైనేజ్ చేశారండి. దీనివల్ల మాకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. దోమలు రావు, పందులు రావు, చెత్త ఉండదు, మొత్తం క్లియర్గా ఉంటుంది రోడ్డు అంతా. మాకు చాలా హ్యాపీగా ఉందండి. చంద్రబాబు నాయుడు గారు వచ్చి మాతో సెల్ఫీలు దిగడం, ఫోటోలు దిగడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చంద్రబాబు నాయుడుకి చాలా చాలా thanks అండి.